హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. సో నేనైతే ఈ రోజు గ్లో ఎల్ఈడి ప్రైవేట్ లిమిటెడ్ కి అయితే వచ్చేసాను. ఇక్కడ చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. అలానే బయట మార్కెట్ కి ఇక్కడికి కంపేర్ చేసుకుంటే కాస్ట్ అనేది కూడా చాలా తక్కువ. ఇంకొక విషయం ఏంటి అంటే కనుక చాలా చాలా ఇంపార్టెంట్, మనకి ఏ మోడల్లో కావాలి, ఏ కలర్ లైట్ కావాలి, ఎంత సైజులో కావాలి అనేది మనం వీళ్ళకి చెప్తే వీళ్ళే కస్టమైజ్ చేసి మనకి ఇస్తారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి లోపలికి వెళ్ళి ఎలాంటి మోడల్స్ ఉన్నాయో చూసేద్దాం. Glow L E D private limited M D Sambireddy గారు మనతో పాటు ఉన్నారు. సో వారితో మాట్లాడి యాక్చువల్లీ ఇక్కడ ఉన్న విషయాలు తెలుసుకుందాము. హలో సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను.
నమస్తే. యా సార్, ఫస్ట్ థింగ్ మీరు స్టార్ట్ చేసి ఎంతకాలం అయింది?
మేము ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అవుతుంది, ఎయిత్ ఇయర్ రన్ అవుతుందండి.
ఓకే.
సో మాది ఎల్ఈడి మ్యానుఫ్యాక్చరింగ్లో మనం చెప్పొచ్చు thou twelve thousand variety of products ఉంటాయి మా దగ్గర.
ఓ
సో ఇప్పుడు మీరు హైదరాబాద్ కానీ ఇండియాలో కానీ తీసుకుంటే ఇన్ని వెరైటీ ఆఫ్ ప్రొడక్ట్స్ ఎక్కడ దొరకవు. అదేవిధంగా టెక్నాలజీలు తీసుకుంటే స్మార్ట్ స్విచెస్ ఉంటాయి, ఎమర్జెన్సీ లైట్స్ ఉంటాయి, అదేవిధంగా సెన్సార్ లైట్స్ ఉంటాయి, త్రీ ఇన్ వన్ లైట్స్ ఉంటాయి, ట్యూనబుల్ లైట్స్ ఉంటాయి, సో రెగ్యులర్ లైట్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే
సో ఇవి ఇన్ని లైట్స్ చాలా తక్కువ మంది దగ్గర ఉంటాయి. సో మా దగ్గర కనుక తీసుకుంటే సో ఇప్పుడు ఇవి స్ట్రిప్ లైట్స్ అంటాం వీటిని.
ఓకే
సో ఈ స్ట్రిప్ లైట్స్లో ఏముంటాయంటే మనకి డిఫరెంట్గా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ వాటేస్ ఉంటాయి. సో ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడ చూస్తే సిక్స్టీ సిక్స్టీ ఎల్ఈడీస్ ఉంటాయి. తర్వాత చూసుకుంటే ఇది పెరుగుకుంటా వన్ ట్వంటీ వన్ ట్వంటీకి వచ్చింది. సో ఇట్లా మనం పెరిగే కొద్ది ఏమవుతుంది, ఇల్యూమినేషన్ ఎక్కువ అవుతుంటుంది. దీంట్లో కలర్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. So warm white, cool white. ఇవి కాకుండా మనకి రోప్ లైట్స్ ఉంటాయి. ఈ రోప్ లైట్స్లో కూడా ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
okay
so మా దగ్గర దొరికే రోప్ లైట్ ఏంటంటే మార్కెట్లో దొరికే రోప్ లైట్కి డిఫరెన్స్ ఉంటుంది. ఈ రోప్ లైట్లో పీసీబీ వాడతాం. మార్కెట్లో దొరికే రోప్ లైట్ ఏం చేస్తారంటే కాపర్ వాడతారు.
okay
దానివల్ల ఏమవుతుందంటే ఒక దగ్గర కాలిపోయింది అనుకోండి, మొత్తం ఇల్లంతా కాలిపోయే అవకాశం ఉంది.
అవును.
మన దగ్గర వాడే దాంట్లో అది ఒక దగ్గర కాలిపోయింది అనుకోండి పొరపాటున అక్కడే ఉంటుంది, సేఫ్టీ అక్కడ అక్కడ సేఫ్టీ ఉంటుంది.
సో ఎక్కడ డ్యామేజ్ అయిందో అక్కడ దాన్ని రీప్లేస్ చేసుకుంటే చాలు.
అవును. ఇవి కాకుండా మన దగ్గర ఈ స్పాట్ లైట్స్ అంటారు. ఈ స్పాట్ లైట్స్ ఏం చేస్తారంటే కమర్షియల్ స్పేసెస్లో ఉపయోగిస్తాం.
ఓకే
సో ఈ రేట్ లిస్ట్కి వచ్చింది, దీన్ని పుల్ అవుట్ లైట్ అంటాం. దీన్ని లోపల తీసుకెళ్ళచ్చు, ఇట్లా బయట తీసుకురావచ్చు, ఇట్లా మూవ్ చేసుకోవచ్చు. దీన్ని పుల్ అవుట్ లైట్ అంటాం.
ఓకే
సో దీంట్లో డిఫరెంట్ వాటేస్ ఉంటాయి. అదేవిధంగా వీటిని మనం లీనియర్ లేజర్ బ్లేడ్స్ అంటాం. లేజర్ బ్లేడ్స్ అంటే ఏంటంటే పర్టికులర్గా ఒక ఏరియాలో కనుక స్పాట్ పడాలనుకోండి, అటువంటిప్పుడు ఈ బ్లేడ్ ఇవన్నీ ఉపయోగిస్తాం. ఇవి కాకుండా మా దగ్గర ఇవి ట్రిమ్ లైట్స్ అంటారు, చాలా ట్రిమ్గా ఉంటాయి అనమాట. ఇవి కాకుండా రెగ్యులర్గా కాబ్ లైట్స్ అంటాం వీటిని.
మనం వీటిని వెలిగించి కూడా చూడొచ్చు. సో లైట్ అనేది చాలా దూరం ఫోకస్ అవుతుంది.
ఓకే
సో మనం థర్టీ డిగ్రీస్ రన్ చేస్తాం కాబట్టి చాలా దూరం ఫోకస్ అవుతుంది, లైట్ ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఎక్కడైతే మనం కనుక ఒక వస్తువుని హైలైట్ చేయాలనుకుంటే అటువంటి ప్లేస్లో ఈ కాబ్ లైట్స్ వాడతాం.
సో అంటే ఓన్లీ ఇంటి డెకరేషన్కి మాత్రమే కాదు, హోటల్స్, స్టాల్స్ దగ్గర నుండి ఇండస్ట్రియల్ దాంట్లో ఎక్కడైనా మనం యూజ్ చేయొచ్చు అంటారు ఎల్ఈడి లాంటిని.
అన్నింటిలో వాడతారు, ఇవన్నీ యూజ్ చేయొచ్చు.
ఓకే, అంటే ఎల్ఈడి విషయానికి వచ్చేసేపాటికి మనకి ఎంత వోల్ట్ నుండి ఎంత వోల్ట్స్ వరకు ఉంది?
సో మన దగ్గర పాయింట్ ఫైవ్ what నుంచి థౌజండ్ what దాకా ఉంటుంది.
Okay
point five what bulb ఉంటుంది, థౌజండ్ వాట్స్ దాకా వస్తుంది. సో దీంట్లో ఇంకొకటి ఈ కాబ్ లైట్స్ జనరల్గా మనకి మార్కెట్లో చాలా ఎక్కువ రేట్స్కి అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర బెస్ట్ ప్రైస్ ఉంటుంది. సో ఇది ఏజీ కాబ్ లైట్ అంటాం, దీన్ని ఏసీ కాబ్ లైట్ అంటాం. అదేవిధంగా వీటిని పీజీ కాబ్ లైట్స్, ఇట్లా డిఫరెంట్ పేర్స్ పెట్టుకుంటాం. ఏ పేరు ఉన్నా కానీ సో డిఫరెన్స్ ఏంటంటే, సో మనం కనుక చూస్తే ఇక్కడ చూడండి, దీంట్లో మనకి యాంగిల్ ఉంది, అంటే ఇక్కడ లెన్స్ వచ్చింది. దీంట్లో లెన్స్ రాలా, ఓన్లీ రిఫ్లెక్ట్ వచ్చింది. దీంట్లో డీప్ ఎక్కువ ఉంది, సో దీంట్లో డిఫ్యూజర్ ఉంది. సో ఇది అన్నీ ఒకటే ఉంటాయి, సైజ్ కూడా ఒకటే ఉండొచ్చు, ఇల్యూమినేషన్ కూడా ఒకటే ఉండొచ్చు, కాకపోతే రిఫ్లెక్షన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
ఈ కాబ్ లైట్స్ అనేవి జనరల్గా మనం విల్లాస్లో కానీ హై ఎండ్ ఆఫీసెస్లో కానీ ఉపయోగిస్తుంటాం.
ఓకే
సో నెక్స్ట్ వచ్చి మనకి ఇది ఇంకో రకమైన క్రాప్ కాబ్ లైట్స్ ఉంటాయి. వీటిని ఇవి కూడా డిఫరెంట్ కాబ్ లైట్స్, ఇవి కూడా సేమ్ ఉంటాయి, అంటే యాంగిల్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇప్పుడు మనం కనుక చూస్తే, సో ఇది చూడండి, ఇక్కడ ఈ చూసాం, దీన్ని బ్రిజా అంటాం. ఇక్కడ బ్లాక్ ఉంది, ఇక్కడ వైట్ ఉంది, ఇక్కడ వేరే కలర్ వచ్చింది.
okay
సో లైట్ అంతా సేమ్ ఉంటుంది. దీన్ని డీప్ కాబ్ రేసెస్ అంటాం, అంటే లోపలికి ఉంటుంది, బాగా డీప్ ఉంటుంది, యాంగిల్ ఎక్కువ ఉంటే ఎక్కువ దూరం ఫోకస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తే ఎక్కువ చాలా ఎక్కువ దూరం ఫోకస్ అవుతుంటుంది. సో నెక్స్ట్ వచ్చి మనకి సర్ఫేస్, ఇవి సర్ఫేస్ ప్రొఫైల్స్ అంటాం. ఇవన్నీ మనకి ప్రొఫైల్స్.
ఓకే
ఈ ప్రొఫైల్స్లో మనకి ఇది ఫిఫ్టీ బై థర్టీ సెవెన్ ఉంటుంది, thirty five by thirty seven, అదేవిధంగా twenty three by thirty seven, fifty by twelve, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫైల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ఈ ప్రొఫైల్స్ అన్ని ఏం చేస్తామంటే మనకు అప్లికేషన్ తగ్గట్టు వాడుకుంటూ ఉంటాం. ఈ కార్నర్ ప్రొఫైల్స్ ఉంటే డిఫరెంట్. ఇవి సర్ఫేస్ చూసాం కదా, ఇవి కన్సీల్డ్ అంటే లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే
సో ఈ లోపలికి వెళ్ళిపోతే ఏంటంటే ఇప్పుడు మనం దీన్ని ఏమో సర్ఫేస్ మీద ఇట్లా సర్ఫేస్ పైన పెట్టుకుంటాం, ఇట్లా ఇక్కడ చూడండి.
okay right right
so ఈ విధంగా పెట్టేసుకుంటాం మనం. సో కన్సీల్డ్ అంటే ఏం చేస్తాం, ఫాల్ సీలింగ్ లోపల పెట్టుకుంటాం. ఇది వుడ్లో కానీ ఫాల్ సీలింగ్లో కానీ పెట్టుకుంటాం, ఈ cupboard కబోర్డ్లో కానీ కబోర్డ్ పైన కానీ పెట్టుకుంటాం.
okay
వీటన్నిటిలో డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. వామ్ వైట్ ఉంటాయి, కూల్ వైట్ ఉంటాయి, న్యాచురల్ వైట్ ఉంటాయి. మార్కెట్లో దొరికేదానికి మనకి స్టెప్ డిఫరెన్స్ ఏంటంటే ఈ ప్రొఫైల్స్లో మన ప్రొఫైల్ థిక్నెస్ అనేది చాలా మంచిగా ఉంటుంది. మార్కెట్లో దొరికే ప్రొఫైల్స్ థిక్నెస్ అనేది చాలా సన్నగా ఉంటుంది, అది రేట్ తక్కువ కూడా ఉండొచ్చు, బట్ లైఫ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. సో మనం వాడే ప్రొఫైల్ ఇవాళ పెట్టుకున్నాం అనుకోండి, టెన్ ఇయర్స్ పాటు ఉంటుంది.
ఓకే
అదే మార్కెట్లో దొరుకున్నది పెట్టుకుంటే అది బెండ్ అవ్వచ్చు, అదేవిధంగా ప్రాబ్లమ్స్ రావచ్చు. సో నెక్స్ట్ మనకు వచ్చి ఇక్కడ ఎమర్జెన్సీ సెక్టార్ ఉంది. ఇది దీన్ని అంతా ఎమర్జెన్సీ అంటాం.
no no
ఇవన్నీ ఎమర్జెన్సీ లైట్ అంటే పవర్ పోతే మనకి బ్యాకప్ వస్తూ ఉంటాయి.
ఓకే
సో ఇవన్నీ పవర్ పోయింది అనుకోండి, మనకు బ్యాకప్ వచ్చే లైట్స్ వీటన్నిటి సెట్ చేసుకోవచ్చు. స్లిమ్ ప్యానల్లో సెట్ చేసుకోవచ్చు, డౌన్ లైట్స్లో సెట్ చేసుకోవచ్చు, ప్రొఫైల్లో సెట్ చేసుకోవచ్చు. సో ఎట్లా కావాలంటే అట్లా సెట్ చేసుకోవచ్చు సెట్ చేసుకోవచ్చు.
సో ఎట్లా కావాలంటే అట్లా మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు. సార్ మొత్తం మీ దగ్గర ఎన్ని టైప్స్ ఆఫ్ లైట్స్ ఉన్నాయి? అంటే డిజైన్స్ కావచ్చు.
సో ఒక సుమారుగా ఒక పన్నెండు వేల నుంచి టూ థౌజండ్ దాకా రావచ్చు. అంటే దాంట్లో డిఫరెంట్ కలర్స్ ఇట్లా మా చాలామంది మనకు నాకే తెలియదు, డిఫరెంట్ కస్టమర్ రిక్వైర్మెంట్ కూడా చేస్తుంటాం.
ఓకే Okay.
So you can say always twelve twelve hundred plus products అంటూ ఉంటాం.
ఓ
సో ఇవి సోలార్ లైట్స్ అంటారు. ఈ సోలార్ లైట్ అంటే జనరల్గా మార్కెట్లో చైనా మోడల్స్ దొరుకుతూ ఉంటాయి. దీన్ని చైనా మోడల్ అంటాం. ఇది ఏమవుతుందంటే మీరు వస్తే లైట్ వెలుగుద్ది, లేకపోతే లైట్ ఆగిపోయింది.
అవును.
సో దీంట్లో ప్యానల్ చూడండి, ఇది టెన్ what panel పెట్టి ట్వంటీ what అన్నారు. సో మనం ఇది ట్వంటీ what panel పెట్టాం, ఫార్టీ ట్వంటీ what light, ఇది ఫార్టీ what panel పెట్టాం. మన ప్యానల్ సైజ్ పెరిగే కొద్దీ మనకి బ్యాకప్ వస్తూ ఉంటుంది.
ఓకే వాట్స్ ఓకే
సో ఈ బ్యాకప్ వచ్చే లైట్స్లో కూడా ఇది ఫెడ్ లైట్ అంటాం, దీన్ని స్ట్రీట్ లైట్స్ అంటాం. ఇది చూడండి, ఇది ఫిఫ్టీ what fed light, ఇది fifty watt street light, forty watt street light, twenty four watt street light, motion, ఇట్లా డిఫరెంట్ లైట్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మార్కెట్లో సుమారుగా ట్వెల్వ్ థౌజండ్ ఉన్న ప్రొడక్ట్ మన దగ్గర ఎయిట్ థౌజండ్ ఉంటుంది. ఇవే కాకుండా అగ్రికల్చర్ సంబంధించి కూడా మనం ఇవి సోలార్ ట్రాప్ లైట్ అంటాం. ఈ ట్రాప్ లైట్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి.
ఓకే
మార్కెట్లో సుమారుగా రెండు వేలు ఉంటే మన దగ్గర పదిహేను వందల నుంచి రెండు వేలు ఉంటే మన దగ్గర సుమారుగా వెయ్యి రూపాయలు దొరుకుతుంది.
ఓ
సో ఇవి కాకుండా మా దగ్గర ఇట్లా టూ బై టూ లైట్స్ అని ఉంటాయి. టూ బై టూ అంటే ఏంటంటే ఇట్లా సర్ఫేస్ ఫిక్స్ చేసుకోవచ్చు, అదేవిధంగా మామూలుగా ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. ఈ సర్ఫ్ ఇవన్నీ టూ బై టూ లైట్స్ మార్కెట్లో జనరల్గా పదిహేను వందలు ఉంటే మన దగ్గర లెవెన్ ఫిఫ్టీ ప్లస్ జిఎస్టీకి వస్తుంది.
ఓకే సార్ అంటే ఒక క్వశ్చన్, మార్కెట్లో నిజం చెప్పాలంటే చాలా ఎల్ఈడి లైట్స్ అనేవి మనకి అవైలబుల్ ఉన్నాయి, మోడల్స్ కూడా.
సో అవును,
కానీ ఇక్కడే ఎందుకు కొనాలి అనే క్వశ్చన్ వస్తే మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
డెఫినెట్గా అండి, ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్.
ఓకే
సో మేము ఏం చేస్తామంటే హై క్వాలిటీ ఉన్న ఎల్ఈడీస్ వాడతాం, అల్యూమినియం బాడీ వాడతాం.
ఓకే
మూడోది వచ్చి మా దగ్గర డ్రైవర్ అనేది క్వాలిటీ డ్రైవర్ వాడతాం.
ఓ
ఈ మూడింటి వల్ల ఏమవుతుందంటే లైఫ్ ఆఫ్ the light పెరుగుతుంది. మేము సేఫ్టీ చూస్తాం. మా అన్ని బిఏ లైట్స్ అన్ని బిఏఎస్ ఉంటాయి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫైడ్ లైట్స్ ఉంటాయి.
ఓకే
సో దానివల్ల ఏమవుతుంది, సేఫ్టీ ప్రికాషన్స్ ఎక్కువ తీసుకుంటాం. ఇప్పుడు మీరు మార్కెట్లోకి వెళ్ళారనుకోండి, మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక ప్రాబ్లం మీరు ఏం ఫేస్ చేస్తారు, మార్కెటింగ్ మాలాగా తయారు చేసే బ్రాండ్స్ అన్నిటికీ ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
యా
సో మాలాగా తయారు చేయకుండా క్వాలిటీ తయారు చేయకుండా లో ఎండ్ చేసేవాడికి ప్రైస్ మాకు దగ్గరగా ఉన్నా కానీ క్వాలిటీ లెస్ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు స్లిమ్ ప్యానల్స్ దొరుకుతాయి మార్కెట్లో కొనుక్కుంటే, దాంట్లో పిఏ పిఎస్ మెటీరియల్ వాడతారు. దానివల్ల ఏమవుతుంది, వాడేటప్పుడు మన యొక్క లైట్ యొక్క గ్లేర్ ఎక్కువ ఉంటుంది. గ్లేర్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది, మన కళ్ళు పోయే అవకాశం ఉంది.
యా అవును.
సో నేను ఇందాక మీకు రోప్ లైట్ చెప్పాను, లో క్వాలిటీ రోప్ లైట్ ఏమవుతుంది, మన ఇల్లు కాలిపోయే ప్రమాదం ఉంటుంది. సో ఈ సోలార్ లైట్స్ ఉన్నాయి, ఇవి తీసుకెళ్తే ఏమవుతుంది, ఒక వారం రోజులు వెలిగితే తర్వాత ఆగిపోతాయి. ఇట్లా ఆగిపోయే లైట్స్ అన్ని కూడా మా దగ్గర రెగ్యులర్ తీసుకొస్తుంటారు, అవన్నీ రిపేర్ చేసిస్తుంటాం మేము. సో ఒకసారి అది మోసపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం మా దగ్గరికి వస్తూ ఉంటారు.
ఓకే
సో ఇట్లా మార్కెట్లో మీరు ఏ లైట్ అని కొనుక్కోండి, కొనుక్కునేటప్పుడు గ్లోయిడ్ దగ్గర ప్రొటెక్షన్ తీసుకుంటే మా దగ్గరికి వస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మా టీం ఉంటుంది.
ఓకే
ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీరు మార్కెట్లోకి వెళ్ళి రేట్ కంపేర్ చేసుకోండి, క్వాలిటీ కంపేర్ చేసుకోండి. అదేవిధంగా మీరు అప్పుడు డెసిషన్ తీసుకోవచ్చు. సో రావటం వల్ల నష్టం లేదు కదా. సపోజ్ మా దగ్గరికి వచ్చారనుకోండి, మార్కెట్లో మీకు సుమారుగా ఫిలిప్స్ లైట్ ఉందనుకో, ఒక ఏదైనా బ్రాండ్, Philips కాదు ఏదైనా బ్రాండ్ సుమారు పదకొండు వందలు ఉందనుకోండి, మా దగ్గర టూ ఫిఫ్టీ రూపీస్కి ఉంటుంది.
Yes. Yeah.
So Quality compare చేసుకోవచ్చు.
Okay.
ఇప్పుడు మీరు వేరే బజార్కి బజార్కి వెళ్ళారనుకోండి, అక్కడ లో క్వాలిటీ ఉండొచ్చు, బాజార్కి టూ ఫిఫ్టీ ఉండొచ్చు. ఈ టూ ఫిఫ్టీ దాన్ని, మా టూ ఫిఫ్టీ దాన్ని, లెవెన్ హండ్రెడ్ దాన్ని మూడు కంపేర్ చేసుకోండి. సో ప్రైస్ డిఫరెన్స్ తెలిసింది, క్వాలిటీ తెలిసింది. మీరు ఇంటికి పెట్టుకున్నప్పుడు ఎట్లా పెట్టుకోవాలో మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము కావాలంటే టూడీలో ఇస్తాము, టూడీలో మీరు చూసుకొని లైట్ ఎట్లా పెడితే మా లక్స్ ఎంత వస్తుందో చూసుకోవచ్చు. ఇవన్నీ మా దగ్గర వెరిఫికేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఆ అడ్వాంటేజ్ మా దగ్గర ఉంటుంది కాబట్టి మీరు మా దగ్గరికి వస్తే అడ్వాంటేజ్. మీరు మా దగ్గర రావడానికి కూడా ఇప్పటికే పన్నెండు అవుట్లెట్స్ ఉన్నాయి.
Okay.
రానున్న రోజుల్లో ఒక ఏడు వందల అవుట్లెట్స్ ఏడు వందల అవుట్లెట్ ఏర్పాటు చేయబోతున్నాం, మీకు దగ్గరకు వస్తుంది.
Okay.
సో ఇప్పుడు ఏపీ తెలంగాణలో మా అవుట్లెట్స్ ఉన్నాయి, సో దానికి రావచ్చు. అదేవిధంగా మన దగ్గరికి నెక్స్ట్ చూసుకుంటే ట్రాక్ లైట్స్ ఉంటాయి.
ఓకే.
ఈ కమర్షియల్ షాప్స్లో ట్రాక్ లైట్స్ ఉపయోగిస్తాం.
ఓకే.
దీంట్లో వామ్ వైట్ ఉంటాయి, కూల్ వైట్ ఉంటాయి, న్యాచురల్ ఉంటాయి, బ్లాక్ కలర్ ఉంటుంది. సో వైట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. కాకుండా మా దగ్గర ఇట్లా బల్బ్స్ ఉంటాయి. ఇవన్నీ బల్బులు ఉన్నాయి చూడండి.
Yeah.
So ఈ బల్బ్స్ అన్నీ మీరు అడిగారు కదా ఇందాక, ఇది lowest point five watt bulb.
Okay.
So దీంట్లో ఫిఫ్టీ what bulb వరకు ఉంటాయి, fifty watt, forty watt, sixty watt అన్నీ ఉంటాయి. సో మా దగ్గర ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే పవర్ పోతే బ్యాకప్ వచ్చే లైట్స్ ఉంటాయి. ఇట్లా పవర్ పోయింది అనుకోండి, సో లైట్ వెలుగుద్ది అనమాట ఆటోమేటిక్.
సో ఆటోమేటిక్గానా?
అంతే, పవర్ పోతే ఆటోమేటిక్ వెలుగుతుంది.
ఓకే.
సో అది పవర్ పోతే ఆటోమేటిక్ వెలిగే బల్బులు ఉంటాయి. సర్క్యూట్ క్లోజ్ అయితే ఆటోమేటిక్ వెలుగుతాయి. దీంట్లో వామ్ వైట్ ఉంటుంది, కూల్ వైట్ ఉంటుంది, న్యాచురల్ వైట్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి.
ఓకే.
సెన్సార్ బల్బ్ ఉంటుంది. సెన్సార్ బల్బ్ అంటే మీరు మీ కారిడార్లో పెట్టుకున్నారు బల్బు, మీరు వెళ్ళారనుకోండి, వెళ్ళి వెళ్తే వెలుగుతుంది, లేకపోతే ఆగిపోతుంది. నేను చూపిస్తాను అది.
Okay. Yeah.
Next tube lights ఉంటాయి మా దగ్గర. ట్యూబ్ లైట్స్లో ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో కూడా సెన్సార్ సెన్సార్ ట్యూబ్ లైట్స్ ఉంటాయి. పవర్ పోతే బ్యాకప్ వచ్చేవి కూడా ఉంటాయి. ఇట్లా పవర్ పోతే ఇట్లా బ్యాకప్ వచ్చే Lights కూడా ఉంటాయి.
Okay.
సో ఈ విధంగా దీంట్లో కలర్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ వాటేజెస్ ఉంటాయి,
ఓకే. ఇందులో కూడా వామ్ లైట్ అని చెప్పేసి ఇట్లా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంటాయి. సో ఇవి కాకుండా మన దగ్గర సర్ఫేస్ లైట్స్ ఉంటాయి. సర్ఫేస్ లైట్స్లో ఇట్లా బాడీ కలర్ కావాలంటే ఈ విధంగా, వుడ్ కలర్ కావాలంటే వుడ్ కలర్ చేస్తాం, సర్ఫేస్ కావాలంటే సర్ఫేస్ చేస్తాం.
ఓకే.
ఇవన్నీ బల్కెట్స్ అంటారు. సో ఇవి అన్నింటిలో కూడా మళ్ళీ డిఫరెంట్ కలర్స్ అన్ని పాసిబుల్ అవుతాయి. మా దగ్గర పోస్ట్ ల్యాంప్స్ ఉంటాయి, గేట్ లైట్స్ ఉంటాయి.
ఓకే.
చూడండి, గేట్ లైట్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ షేప్స్ ఉంటాయి. సో ఇట్లా మీకు క్రిస్మస్ ట్రీ కావాలంటే చేసిస్తాం. సో అదేవిధంగా నియాన్ ప్రొఫైల్ ఇట్లా డిఫరెంట్ కలర్స్ కావాలి, ప్లే కావాలి అంటే చేస్తాం. ఇట్లా మొబైల్ నుంచి చేసుకోవచ్చు. సో ఇట్లా ఏం కావాలంటే చేసుకోవచ్చు. అదేవిధంగా గేట్ లైట్స్ కూడా డిఫరెంట్ సోలార్ గేట్ లైట్స్ ఉంటాయి. ఇట్లా డిఫరెంట్ గేట్ లైట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ నియాన్ లైట్స్ అంటారు వీటన్నిటిని. ఈ నియాన్ లైట్స్ ఉంటాయి, వాల్ లైట్స్ ఉంటాయి, సో బొలాట్స్ ఉంటాయి. సో చెప్పాను కదా ట్వెల్వ్ హండ్రెడ్ ప్రొడక్ట్స్ బొలాట్స్ ఉంటాయి. ఇవి కాకుండా మన దగ్గర సోలార్ లైట్స్ ఉంటాయి, సోలార్ డెకరేటివ్ లైట్స్ ఉంటాయి,
ఓకే, డెకరేటివ్ లైట్స్ లో కూడా సోలార్వి కూడా ఉన్నాయి.
సోలార్ సోలార్ ఉంటాయి.
యా.
ఇవన్నీ సోలార్ లైట్స్ అండి. సో ఇది సోలార్ గేట్ లైటు, ఈ సోలార్ ఎలివేషన్ లైటు చూడవచ్చు, సోలార్ ఎలివేషన్ పెట్టుకోవచ్చు.
ఓకే.
మీ దగ్గర రోడ్డు ఉంది, రోడ్డుకి పెట్టుకోవచ్చు దీన్ని,
ఓ
రోడ్డు స్టడ్ అంటారు దీన్ని, రోడ్డుకి పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చి ఇది సిరీస్ లైట్స్ అంటారు వీటిని. సిరీస్ లైట్స్ ఇట్లా దీన్ని కూడా సోలార్తో పెట్టుకోవచ్చు, లేదు బొలాడ్ పెట్టుకోవచ్చు. ఇట్లా ఫ్లైర్ వస్తూ ఉంటుంది, బొలాడ్ పెట్టుకోవచ్చు.
సార్, దీని లైఫ్ టైం ఎంత ఉండొచ్చు?
ఇవి లైఫ్ టైము మనకు వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంటాయండి ఇవన్నీ.
ఓకే సార్, ఇప్పుడు మనకి సర్వీస్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో మన మీకు సర్వీస్ ఎట్లా అంటే ఎలా ప్రొవైడ్ చేస్తారు?
మా అవుట్లెట్స్ ఉన్నాయి, మా ఇంజనీర్స్ కూడా ఎప్పుడైనా అవసరం అయితే వెళ్ళి చేస్తూ ఉంటారు.
ఓకే.
సో దాంట్లో సర్వీస్ వైజ్ మీకు ఏం ప్రాబ్లం రాదు ఎప్పుడు కూడా. సో మేము ఇచ్చే టూ ఇయర్స్ వారంటీ ఇస్తాం. వారంటీలోపు ఎప్పుడన్నా మా దగ్గరకు వస్తే మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం. వారంటీ లేనప్పుడు మేము ఫ్రీగా వీలైనంత తక్కువలో మేము ప్రైస్లో వర్కౌట్ చేస్తూ ఉంటాం.
అయితే చాలా చోట్ల ఇప్పుడు వన్ బల్బ్ పోయింది అనుకోవచ్చు, బయట సర్వీస్ దీనికి అవైలబుల్ ఉంటుందా లేదంటే ఇక్కడికే రావాలా? డిఫరెన్స్ ఏముంటుంది?
సో ఇప్పుడు మా దగ్గర బల్బ్ మా బల్బ్ పోయింది అనుకోండి, మా అవుట్లెట్కి వెళ్తే రీప్లేస్ చేస్తారు, లేదా మా దగ్గరికి మా దగ్గరికి వచ్చినా రీప్లేస్ చేస్తాం. సో అవుట్ సైడ్ ఏమైనా రిపేర్ కావాలంటే మా దగ్గర కస్టమైజేషన్ చేస్తాం, వాటిని రిపేర్ చేస్తాం. ఇట్లా ఎవ్రీ మంత్ చేస్తూ ఉంటాం.
సార్, మరి చాలా లాంగ్ ఉన్న వాళ్ళు కొనాలి అనుకుంటే ఎట్లా వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్ని చూడలేరు కదా?
ఇప్పుడు మేము ఢిల్లీ వాళ్ళకి పంపించాం. ఇవాళ ఇప్పుడు మీరు వచ్చే ముందు ఒక ఎక్స్పోర్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
ఓ
సో రువాండా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. సో రువాండా ఎక్స్పోర్ట్ చేసినప్పుడు మనం ఢిల్లీయో లేదా హైదరాబాదో పక్కనున్న వికారాబాదో ఈజీగా పంపించచ్చు. సో ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు అక్కడ మరి వేరే రువాండాలోనో లేదా దుబాయ్లోనో మనం దుబాయ్ పంపించాం, అంతకుముందు మేము మాల్దీవ్స్ పంపించాం, సో కజకిస్తాన్ పంపించాం. అంటే డిఫరెంట్ కంట్రీస్ పంపించినప్పుడు అక్కడ ఏం ప్రాబ్లం ఉన్నప్పుడు మన ఇండియాలో ఏం ప్రాబ్లం వస్తుంది? సో ఏం రాదు. సో అదేవిధంగా మా దగ్గర ఇట్లా స్పైక్ లైట్స్ ఉంటాయి, ఫుట్ ల్యాంప్స్ ఉంటాయి, స్విమ్మింగ్ పూల్ లైట్స్ ఉంటాయి.
ఓకే.
సో లైట్స్లో మా దగ్గర దొరకదంటూ ఏమీ ఉండదు. సో కాబట్టి మీరు లైట్స్ అనే రిక్వైర్మెంట్ ఉంటే మా దగ్గర రావచ్చు. ఇవి కాకుండా మా దగ్గర స్విచ్చెస్ ఉంటాయి, వీటి లెగ్రాండ్ మైలింగ్ స్విచ్చెస్ ఉంటాయి.
Yeah.
ఇందాక మీకు స్మార్ట్ స్విచ్ చూపించాను కదా, ఇట్లా లెగ్రాండ్ మైలింగ్ స్విచ్చెస్ ఉంటాయి ఇట్లా. ఇది కాకుండా ఇది చూడండి, ఇది ఫ్యాను. ఈ ఫ్యాన్లో మీ ఫోటో కావాలంటే వస్తుంది, లేదా నా ఫోటో కావాలంటే వస్తుంది.
Yeah. Glow L E D. Okay.
So మీ ఫోటో కూడా వచ్చింది చూడండి, Very simple.
Yes.
So ఇట్లా ఈజీగా మనం అడ్వర్టైజ్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి ట్వంటీ వన్ థౌజండ్ దాకా ఉంటుంది.
So అప్పటికప్పుడు పిక్ తీసి ఇది ఇస్తుంది.
మేము పెట్టుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు,
ఓకే, మనం మొబైల్ ద్వారా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు అంటారు.
ఆపరేట్ చేసుకోవచ్చు.
సో దీని యొక్క లైఫ్ టైం ఎంత ఉంది, దీని ప్రైస్ ఎలా ఉంటుంది?
ట్వంటీ వన్ థౌజండ్ ఉంటుంది. లైఫ్ టైం వచ్చి త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది, ప్రాబ్లం ఉండదు.
త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది.
అవును,
సో కస్టమర్ ఒక్కసారి దీన్ని ఆర్డర్ చేస్తే కనుక మీరే వెళ్ళి దీనికి సర్వీస్ ఇచ్చేసి వస్తారు, అంటే ఫిక్స్ చేయడం.
ఇది ఏం లేదు, మీరు పెట్ మీరు ఇంట్లో మీరు ఫిట్ చేసుకోవచ్చు వాళ్ళకి, అంతే అంతే, సింపుల్, వెరీ సింపుల్.
ఓకే.
మీరు మొబైల్లో ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓ నైస్.
ఇవి కాకుండా మా దగ్గర ఎలివేషన్ లైట్స్ ఉంటాయి. ఇవన్నీ డిఫరెంట్ ఎలివేషన్ లైట్స్ అండి.
Yeah yeah.
సో ఇవి different elevation lights.
Okay
so ఇవి చూస్తే మనం దీన్ని ఆపరేట్ చేస్తున్నాం. సో ఆటోమేటిక్గా ఇది డిఫరెంట్ మోడ్స్ ఆపరేట్ అవుతూ ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ కలర్స్ పెట్టుకోవచ్చు.
ఓకే
సో ఈ విధంగా మనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా ఎలివేషన్ లైట్స్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ మీరు.
రైట్, అవును, red, pink, green.
సో ఇది Green వస్తుంది.
Yeah
so ఇవి కాకుండా మీరు కనుక చూస్తే ఇది స్టార్ లైటింగ్. సో మీరు ఆకాశంలో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది. దీంట్లో మ్యూజిక్తో ప్లే చేసుకోవచ్చు, మీరు కూడా చేయొచ్చు. So you can operate, different colours వస్తాయి, మ్యూజిక్ వస్తుంది.
yes.
So so that they will see. So ఇట్లా మొబైల్ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది
సో ఒక్కసారి చూడండి, మన మొబైల్లో ఈ యాప్ నుండి మనం ఏ కలర్ క్లిక్ చేస్తే పైన ఆ కలర్లోకి లైట్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఒక్కసారి చెక్ చేయొచ్చు, గ్రీన్, అట్లానే బ్లూ, రెడ్. సో ఒక్కసారి చూస్తే మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ని మనం ఎక్కడుండే మనం ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. అంటే బెడ్రూమ్లో చక్కగా డెకరేట్ చేసుకుంటే ఇది చాలా బాగుంటుంది.
బెడ్రూమ్కి మన కాదు, ఇది హోమ్ థియేటర్లో అరేంజ్ చేస్తారు.
యా, బెడ్రూమ్. ఓకే, ఇది హోమ్ థియేటర్ డెకరేషన్. Okay
next ఇది ఇది హాలోగ్రామ్ అంటారు. వాటర్ ఫ్లో ఎఫెక్ట్ వస్తుంది. దీంట్లో ఫిష్ ఫ్లోయింగ్ చేయొచ్చు.
ఓకే
సో ఇట్లా ఏం కావాలంటే అది చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇవి సెన్సర్స్. సో దీన్ని చూసి ఆన్ చేసింది. సో ఇది మనం వచ్చాం కాబట్టి మోషన్ ద్వారా వెలిగింది. సో ఇది డే లైట్ సెన్సార్ అంటారు. అంటే మనం ఎప్పుడైతే నైట్ అవుతుందో ఆటోమేటిక్గా వెలుగుతుంది.
ఓకే
ఇది టచ్ సెన్సార్ అంటాం. ఇట్లా తగ్గించుకోవచ్చు. ఈ కబ్బోర్డ్ సెన్సార్ కూడా ఉంటుంది, మనం అక్కడ చూడలేదు, కబ్బోర్డ్ సెన్సార్స్ కూడా ఉంటాయి.
yeah yeah okay.
So next వచ్చి ఇట్లా హనీకోమ్ ఉంటుంది. సో ఇది హనీకోమ్ అంటాం. సో ఇవి కాకుండా మా దగ్గర రా మెటీరియల్ దొరుకుతుంది. రా మెటీరియల్ దొరుకుతుంది, డిఫరెంట్ రా మెటీరియల్. మీకు ఎవరైనా ఎలక్ట్రీషియన్ ఉన్నారు, లేకపోతే ఒక ఇంజనీర్ ఉన్నాడు, ఆయన చేసుకోవాలనుకుంటే ఈ పీసీబీలు, డ్రైవర్లు, ఈ స్ట్రిప్పులు ఇవన్నీ అమ్ముతాం.
Oh so మనం ఇక్కడ ఓన్లీ లైట్స్ మాత్రమే కాదు, వాటికి సంబంధించిన రా మెటీరియల్ అనేది కూడా మనం ఇక్కడ పర్చేస్ చేయొచ్చు.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు. సో మా దగ్గర ఇట్లా డిఫరెంట్ రకాల స్ట్రిప్స్ ఉంటాయి.
ఓకే
ఇవి స్ట్రిప్ అంటాం దీన్ని. ఈ స్ట్రిప్లో కూడా సో వా ఇది వామ్ వైటు, కూల్ వైటు, నా సారీ ఇది natural white, warm cool white, నా వామ్ వైటు. సో ఇది ఐపీ సిక్స్టీ ఫైవ్ పట్టుకోవచ్చు, ఏం కాదు.
ఓకే
ఇది ట్వెల్వ్ వోల్ట్స్ ఉంటుంది, పట్టుకోవచ్చు, ఏం కాదు.
right
సో సేఫ్టీ గురించే ఈ స్ట్రిప్స్ అని తయారు చేస్తారు.
okay
ఇట్లా రెడ్ కలరు, డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉంటాయి. వీటిలో లెంత్లు స్ట్రిప్ వైట్, కూల్ వైట్, మళ్ళీ సిక్స్టీ ఎల్ఈడి, ఇది సిక్స్టీ ఎల్ఈడి, ఇది టూ ఫార్టీ ఎల్ఈడి, ఇది వన్ ట్వంటీ ఎల్ఈడి, ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ఎల్ఈడీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే
సో నెక్స్ట్ వచ్చి మా దగ్గర మ్యాగ్నెటిక్ ట్రాక్ లైట్స్ దొరుకుతాయి. ఇది మ్యాగ్నెటిక్ ట్రాక్ లైట్స్ ఉంటాం. సో ఈ మ్యాగ్నెటిక్ ట్రాక్ లైట్స్ అంటే ఏంటంటే జనరల్గా మార్కెట్లో పర్ మీటర్ వచ్చి మీకు చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
okay
so మన దగ్గరకు వచ్చి చాలా తక్కువ ఉంటుంది. మ్యాగ్నెటిక్ ట్రాక్లో లీనియర్ ప్రొఫైల్ దొరుకుతాయి, ట్రాక్ లైట్స్ దొరుకుతాయి, టిల్టబుల్ లైట్స్ దొరుకుతాయి. సో మ్యాగ్నెటిక్ ట్రాక్ లైట్స్ మీకు ఏది కావాలన్నా మా దగ్గర దొరుకుతుంది. ఇది హై ఎండ్ ప్రొడక్ట్, తక్కువ ప్రైస్లో మీకు దొరుకుతుంది. నియాన్ లైట్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి.
ఓకే
ఇట్లా డిస్ప్లే కావాలంటే డిస్ప్లే దొరుకుతుంది.
ఇవి కూడా ఎల్ఈడి బల్బ్స్తో.
ఇవి కూడా ఎల్ఈడిఏ. సో ఇట్లా ఫ్లవర్ కావాలంటే ఫ్లవర్ తయారు చేసి ఇస్తారు. ఇది కూడా సోలార్లో దొరుకుతుంది.
సో ఇట్లా బాల్స్ లాగా కావాలంటే బాల్స్ లాగా చేసిస్తారు.
ఓకే
సో ఇట్లా మిర్రర్ లైట్స్ దొరుకుతాయి. ఇది మిర్రర్ లైట్, మిర్రర్ లైట్ దొరుకుతుంది.
ఓకే
సో అది డబుల్ స్పాట్ లైట్ దొరుకుతుంది అట్లా అది.
ఇది యా.
సో లేదు మీరు సర్ఫేస్ ఇట్లా టిల్టబుల్ కావాలంటే టిల్టబుల్ కూడా దొరుకుతుంది.
సో ఇదేంటి సార్?
అది కూడా స్టడీ లైట్,
Stand. Oh okay
పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు. సో అంటే మీకు ఏది కావాలంటే మేము చేస్తామండి, అది సింపుల్గా అది కస్టమర్కి ఏది కావాలని చేస్తాం. నెక్స్ట్ వచ్చి ఇట్లా స్ట్రెచ్ ఫిలిమ్స్ ఉంటాయి మా దగ్గర.
ఓకే
సో మీ ఇంట్లో ఒక ఎలిప్స్ క్రియేట్ చేసుకోవచ్చు, లేదా ఒక కొబ్బరి చెట్ల కింద క్రియేట్ చేసుకోవచ్చు, లేదా ఒక ఏరోప్లేన్ వెళ్తున్నట్టు క్రియేట్ చేసుకోవచ్చు.
ఓకే
సో నెక్స్ట్ వచ్చి మా దగ్గర ఇది డ్యాన్స్, ఇది ఏమంటారంటే మ్యూజిక్ లైటింగ్ అంటారు వీటిని.
oh
మ్యూజిక్ లైటింగ్. హలో, మీరు సాంగ్ పాడండి వస్తుంది.
<laughs>
Really it will based on the song it will operate.
hi.
Yeah, it will come. So based on the song it will come. So అట్లనే ఇక్కడ ఇవి ఉన్నాయి lights, different R G B different colours అనమాట. ఇవి దాని అది సింగిల్ కలర్, ఇది R G B colour.
R G B.
Yes.
Yeah okay
So next I will show you this is human centric lighting.
okay
ఇది హ్యూమన్ సెంట్రిక్ లైటింగ్ నేను చూపిస్తాను. Alexa switch on morning lighting. Alexa switch on afternoon lighting. Alexa switch on good night. ఇట్లా కస్టమర్కి రిక్వైర్మెంట్ తగ్గట్టు మనం లైట్ సెట్ చేయొచ్చు.
oh
మీ మూడ్ని బట్టి లైట్ మార్నింగ్ మార్చుకోవచ్చు, ఈవినింగ్ ఆన్ చేయొచ్చు.
oh
సో ఇవన్నీ సో ఈ మన దగ్గర ఉన్న కంట్రోల్స్తో పాసిబుల్ అవుతుంది. ఓన్లీ ప్యానల్ లైట్లో కాకుండా స్ట్రిప్ లైట్లో పాసిబుల్ అవుతుంది, దీంట్లో పాసిబుల్ అవుతుంది. సో మోషన్ సెన్సార్ కూడా మనం చూసాం. నెక్స్ట్ వచ్చి స్మార్ట్ బోర్డ్స్ చూపించాను.
yes
ఇది కొత్త బోర్డు వచ్చింది, ఇది కొత్త బోర్డు ఇది.
okay
Alexa switch off chairman room. So light బంద్ అయింది, ఫ్యాన్ బంద్ అయింది. సో మీరు ఫ్యాన్ ఆన్ చేసుకోవాలంటే ఫ్యాన్ ఆన్ చేసుకోవచ్చు. Alexa switch on fan, fan on అయింది.
okay
Alexa switch on chairman room. So very simple. So ఇట్లా మీకు ఏం కావాలన్నా అవి ఆన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మా దగ్గర ఉన్న ప్రొడక్ట్సే కాకుండా మేము అవుట్లెట్స్ ఇస్తాం.
ఓకే
సో ఎవరికైనా అవుట్లెట్ కావాలంటే సో వాళ్ళు ఏం చేయాలంటే ఒక లెవెన్ ల్యాక్స్ పే చేశారనుకోండి, ఇయర్కి వాళ్ళకి పది లక్షలు వస్తుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ వస్తుంది.
okay
మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ పాసిబుల్ అవుతుంది. లేదు మీరు ఒక టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయాలనుకున్నారనుకోండి, ఇన్వెస్ట్ చేసిన తర్వాత next every year ten lakhs మీకు ఇస్తాం మేము.
ఓ ఎవ్రీ ఇయర్ టెన్ ల్యాక్స్ మీరే ఇస్తారు.
ఇస్తాం మీ దగ్గర డబ్బులు ఉంటాయి.
ఎంతకాలం?
ఎవ్రీ ఇయర్ అంటే ఎంతకాలం మీరు మా దగ్గర కలిసి పాట వర్క్ చేస్తే అంతకాలం ఎవ్రీ ఇయర్ టెన్ ల్యాక్స్ ఇస్తాం.
ఓకే
సో దాన్ని అవుట్లెట్ ఇన్వెస్టర్ అంటారు.
ఓకే
ఫస్ట్ ఏంది, outlet owner owner concept eleven lakhs invest చేయాలి.
eleven lakhs.
Second దాంట్లో కనుక మళ్ళీ లెవెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే మీరు ఏం పని చేయకపోయినా మన ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా టెన్ ల్యాక్స్ ఇస్తాం. ఇది సెకండ్. థర్డ్ ఏంటంటే మీరు ఒక మీ దగ్గర డబ్బులు లేవు, మీరు వర్క్ చేసుకోవాలనుకుంటున్నారు. సో మీరు మా దగ్గర కన్సల్టెంట్గా జాయిన్ అయ్యి మీరు ఎవ్రీ మంత్ మీరు మాకు ఆర్డర్స్ తెప్పిస్తే దాని మీద బేస్ మీద మీకు వర్క్ ఇస్తాం. మూడోది ఏంటంటే డిస్ట్రిబ్యూటర్.
Okay
డిస్ట్రిబ్యూటర్ ఏం చేయాలి, మీరు వన్ ల్యాక్ పే చేస్తే నాన్ రిఫండబుల్ ఉంటుంది అది. సో మీకు మేము డిస్కౌంట్ రేట్లో మీకు ఇస్తాం, డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అవ్వచ్చు.
ఓకే
ఇట్లా ఒక ఫోర్ త్రీ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు ఇన్వెస్టర్గా జాయిన్ అవ్వచ్చు, లేదా అవుట్లెట్ ఓనర్గా జాయిన్ అవ్వచ్చు, లేదా డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అవ్వచ్చు, లేదా మేము వర్క్ చేసుకుంటా ఉంటే ఆ విధంగా కూడా జాయిన్ అవ్వచ్చు. మా దగ్గర ఆపర్చునిటీస్ ఇవన్నీ ఉంటాయి. సో ఎవరైనా మీరు కాల్ చేయాలనుకుంటే మా దగ్గర నెంబర్ ఉంటుంది, nine double five three double five zero seven double zero call చేస్తే మా వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. గ్లోయిటీ పెట్టి సెవెన్ ఇయర్స్ అవుతుంది, సెవెన్ ఇయర్స్ అవుతుంది, ఎయిట్ ఎయిత్ ఇయర్ రన్ అవుతుంది.
eight
సుమారుగా ఒక యాభై కోట్ల బిజినెస్ చేస్తే మేము ట్వంటీ క్రోర్స్ మా క్లయింట్స్కి సేవ్ చేసాం.
ఓ
సో ఎట్లా సేవ్ చేస్తామంటే మీకు ఒక లైట్ కావాల్సి వచ్చింది. సో ఓల్డ్ లైట్స్ ఉంటే దాన్ని రిపేర్ చేస్తాం. సో జనరల్గా ఒక పెద్ద క్లయింట్ వచ్చాడు రీసెంట్గా, ఆయన ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి వేరే వాళ్ళ దగ్గర కొటేషన్ తీసుకున్నాడు, మా దగ్గర థర్టీన్ ల్యాక్స్ కొటేషన్ ఇచ్చాం.
ఓకే
తర్వాత వాళ్ళు మళ్ళీ పిలిచాడు, ఫిలిప్స్ వాళ్ళని పిలిస్తే వాళ్ళు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి ఇచ్చారు, మమ్మల్ని పిలిస్తే సిక్స్ ల్యాక్స్కి ఇచ్చారు. ఫస్ట్ ఆయన ఏం ఇచ్చాడు, హైవే ఇచ్చాడు, మేము హైవే ఇచ్చాం. తర్వాత ఆయన ఫెడ్లైట్ ఇచ్చాడు, మేము ఫెడ్లైట్ ఇచ్చాం. చివరికి మాకు ఆర్డర్ ఇచ్చాడు సిక్స్ ల్యాక్స్, ఆయన నైన్టీన్ ల్యాక్స్ సేవ్ అయింది. ఇట్లా ఏ క్లయింట్కైనా వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టు మేము చేస్తాం, త్రీడీలో చేస్తాం, సో ఎస్టిమేషన్ చేస్తాం, ఈజీగా ఉంటుంది మా దగ్గరికి వస్తే.
ఓకే
సో అది నేను ఏదైనా క్లయింట్ రిక్వెస్ట్ ఏం చేస్తానంటే బిఫోర్ మీరు తీసుకున్న ముందు గ్లోయిడ్కి రండి, గ్లోయిడ్ వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు.
సార్ అంటే ఒక్క డౌట్, ఇప్పుడు ఇక్కడ నుండి మీరు చాలా చాలా దూరం మీరు ప్రొవైడ్ చేస్తున్నారు అంటే సప్లై చేస్తున్నారు కదా, ట్రావెలింగ్ లో ఒకవేళ డ్యామేజ్ అయితే మీరు పంపించిన ప్రొడక్ట్ దానికి who is the responsibility?
అంటే నైంటీ పర్సెంట్ ఇవి డ్యామేజ్ అవ్వు అండి, డ్యామేజ్ అవ్వు.
ఓకే
డ్యామేజ్ కాకుండా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ఓకే
సో డెఫినెట్గా ట్రాన్స్పోర్టర్ రెస్పాన్సిబిలిటీ ఉంటాడు. బల్క్లో చేసినప్పుడు మేము డెఫినెట్గా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం.
ఓకే రీప్లేస్మెంట్ ఆర్డర్ కూడా ఉందా మనకి? ఆఫర్ కూడా ఉందా ఇక్కడ?
అంటే రీప్లేస్మెంట్ ఆఫర్ అంటే నాకు అంటే ఏదైనా మెటీరియల్ తీసుకెళ్తే విత్ ఇన్ వన్ వీక్లో తీసుకుంటాం బ్యాక్.
ఓకే
వన్ వీక్ తర్వాత అంటే మా దగ్గర స్టోర్ ఇవన్నీ ప్రాబ్లం ఉంటాయి, with in one one week లోపు ఏ మెటీరియల్ తీసుకొచ్చి తీసుకుంటూ ఉంటాం.
yeah
సో చాలామంది క్లయింట్స్ ఏం చేస్తారంటే ఇప్పుడు మెటీరియల్ తీసుకెళ్ళి ఒక రెండేళ్ళ తర్వాత మూడేళ్ళ తర్వాత తీసుకొచ్చి వెనక్కి తీసుకుంటే ఏ క్లయింట్ ఏమో తీసుకో, ఎందుకంటే మోడల్స్ మారిపోతాయి.
okay
మనం ఎవరికైనా ఏంటంటే మనం బిజినెస్ చేస్తామండి, ఒక ప్రోడక్ట్ చేసిన తర్వాత అది మేము క్లయింట్కి అమ్మడానికి చేస్తాం. అది తీసుకెళ్ళి మీరు ఇంట్లో పెట్టుకున్న తర్వాత వేరే క్లయింట్ కొనుక్కోరు కదా.
yes
so కాబట్టి డెఫినెట్గా క్లయింట్ విత్ ఇన్ వన్ వీక్లో తీసుకొస్తే రీప్లేస్మెంట్ చేస్తాం.
okay fine, thank you so much sir.
Thank you
Actually చాలా అంటే చాలా చక్కటి విషయాలను తెలుసుకున్నాం.
thank you thank you.
అంటే ఇన్ని వెరైటీస్ ఆఫ్ లైట్స్ ఉన్నాయని మాకు కూడా తెలియదు ఎల్ఈడిలోని వీటిలోని.
అవును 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 అవును
సో చాలా మంచి ప్రోడక్ట్ని అయితే మేము చూస్తున్నాము.
Thank you.
చూసారు కదండి, ఎల్ఈడిలో కూడా ఇన్ని వెరైటీస్ ఉన్నాయో ఒక్కసారి మీరు చూసారు. సో ఒక్కసారి ఆ, మీరు కూడా ఇంట్లో ఎల్ఈడితో ఇంత చక్కగా డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక్కసారి గ్లో లెడ్ వారిని కన్సల్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.